శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి యోగించే దశలు, అదృష్టాన్ని కలిగించే దశలు, ఆ దశల్లో ఏ విధమైన ఫలితాలు వస్తాయి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని పరిశీలిద్దాం. మరి ముందుగా మీనరాశి వారికి రాశ్యాధిపతి గురువు. అందువలన గురు మహాదశ ఈ జాతకుల్ని చాలా ఉన్నత శిఖరాలకి తీసుకెళ్తూ ఉంటుంది. అంటే గురువు ఈ రాశి వారికి దశమాధిపతిగా మూల త్రికోణ రాశి అవటం వల్ల, అది సహజ భాగ్యరాశి అవటం వల్ల, అదే వీళ్ళకి దశమ స్థానం అవటం వల్ల ఎక్కువగా వీళ్ళు ఉన్నత వర్గానికి చెందినటువంటి విద్యావేత్తగా, అంటే ఒక కాలేజీయో ఉపాధ్యాయుడిగా, ప్రవచనకర్తగా, ఒక పండితుడుగా, ఒక శాస్త్రవేత్తగా, అంటే ఏదైతే సొసైటీలో గౌరవప్రదమైనటువంటి వృత్తులు ఉంటాయో ఆ వృత్తుల్లో వీళ్ళు స్థిరపడడానికి, ప్రవేశించడానికి ఈ గురు మహాదశ ఈ మీనరాశి వారికి, అంటే ముఖ్యంగా మీన లగ్నం వారికి రెండు ఒకటే అనుకుందాం, కానీ మీరు సుమారుగా ఏదన్నా ఒకటే తీసుకోండి. ఈ గురు మహాదశ వస్తే మాత్రం జీవితంలో బాగా స్థిరపడడం జరుగుతూ ఉంటుంది. అటు లగ్నం సంబంధించింది లగ్నాధిపతి దశ వచ్చినప్పుడు ప్రతిదానికి లగ్నాధిపతి కనెక్ట్ అయి ఉండాలన్నమాట. ఒక ఉద్యోగం రావాలన్నా దశమంతో కనెక్ట్ అవ్వాలి, వివాహం కావాలన్నా సప్తమంతో కనెక్ట్ అవ్వాలి, సంతానం కోసం ఐదుతో కనెక్ట్ అవ్వాలి. ఈ విధంగా అన్ని ఫలితాలు మానవుడు ఏదో పుట్టిన దగ్గర నుంచి చివరి దాకా కూడా లగ్నాధిపతి యొక్క ప్రమేయం ఉంటుంది. అటు ఆరోగ్యాన్ని, అనారోగ్యాన్ని, బిహేవియర్ని అన్నీ కూడా మనకి లగ్నాధిపతి నుంచే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ గురు మహాదశ వీళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది, వృత్తిలో స్థిరపడుతుంది, వృత్తిలో పైకి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మ్యాక్సిమం గౌరవం అక్కడ పొందుతాడు. సహజంగా కారకత్వాలు, గురు కారకత్వాలు అయినటువంటి సంతానం, ధనం, విజ్ఞానం, జ్ఞానం ఇవన్నీ కూడా గురువేస్తాడు. బట్ ఓకే, గురు మహాదశ ఈ లగ్నం వారికి వచ్చిందంటే జీవితం సెటిల్ అయిపోయినట్టే. అందరికీ రావాలని రూల్ ఏం లేదు, బట్ కానీ గురు మహాదశ వస్తే అదృష్టవంతులు. అంతర్దశల్లో కూడా కొంత ఫలితాన్ని అప్పుడప్పుడు పొందుతూ ఉంటారు. కానీ వీళ్ళకి బాగా యోగించే దశ గురు మహాదశ. దాని తర్వాత ఎంతో కొంత వాళ్ళకి యోగించేది చంద్ర మహాదశ.
పంచమాధిపతిగా పూర్వపుణ్య స్థానాధిపతి కాబట్టి చంద్రమహాదశ ఈ రాశి వారికి యోగిస్తూ ఉంటుంది. వీళ్ళు ఇక్కడ మదర్తో అటాచ్మెంట్ ఎక్కువగా ఉంటుంది ఈ మీన లగ్నం వారికి. అందువల్ల ఏంటంటే మరి మదర్ ఎటువంటి సౌకర్యాలు సౌఖ్యాలు పిల్లవాడి కోసం ఆలోచిస్తుందో అవన్నీ కూడా చంద్రమహాదశలో జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. మరి తల్లిగారి యొక్క స్థితిని బట్టి ఇతనికి ఆ చంద్రమహాదశ యోగిస్తుంది. మొత్తం మీద ఈ రెండు దశలు ఓకే. అంటే ఎక్కువగా ఈ దశలో సంతానం కలుగుతుంది, వివాహం కలుగుతుంది. అంటే ఎటువంటి సందర్భాల్లో ఏంటంటే అటు చంద్రమహాదశలో కానీ అటు శుక్ర మహాదశలో కానీ భావాలతో సంబంధం లేకుండా వివాహాన్ని ఇచ్చే గ్రహాలు మాట ఈ రెండు. అంటే ఈ రెండు జలతత్వ గ్రహాలు, జలతత్వమే వివాహానికి కారణమవుతుంటుంది. అందుకనే తిథిని బట్టి, అంటే మీరు జన్మించిన తిథిని బట్టి కూడా మీ వివాహ జీవితం ఆధారపడి ఉంటుంది. అందుకని చంద్రుడు చంద్రమహాదశలో వివాహం ఇచ్చే అర్హత చంద్రుడికి కలిగి ఉంటుంది. సో ఈ విధంగా వీళ్ళకి చంద్రమహాదశ యోగిస్తుంది. ఎవరైతే సినిమా రంగంలో ప్రవేశిద్దాం అనుకున్నారో, ఒక రచయితగా, డైరెక్టర్గా, స్క్రీన్ ప్లే రైటర్గా, నటుడుగా, హీరోయిన్గా, హీరోగా ఏదో పబ్లిక్లో స్థిరపడాలంటే, ఒక సెలబ్రిటీ కావాలంటే ఈ మీన లగ్నం వారికి చంద్రమహాదశ వచ్చి తీరవలసిందే. ఆ దశలో ఒక మంచి నేమ్ సంపాదిస్తారు. ఆ తర్వాత వీళ్ళు జీవించినంతకాలం దాని తర్వాత కూడా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండే వీళ్ళకి యోగించే దశలో. ఇక కుజుడు ధన భాగ్యాధిపతి అవుతుంటాడు. అంటే వీళ్ళకి ఈ భాగ్యాధిపతిగా ఉన్నటువంటి గ్రహం ఏంటంటే అష్టమాధిపతి అయ్యాడు మాట. అందుకని ఏంటంటే వీళ్ళకి తండ్రి దగ్గర నుంచి పెద్దగా సహకారం లేకపోవచ్చు, లేదంటే తండ్రి గారి యొక్క స్ట్రగుల్ వల్ల, వేరే కారణాల వల్ల ఫాదర్కి సక్సెస్ లేకపోవడం వల్ల వీళ్ళు పెద్దగా పట్టించుకోపోవచ్చు. అందువల్ల ఈ కుజ మహాదశలో ఫాదర్కి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. వీళ్ళకి ఎలా ఉంటుందంటే కుటుంబంలో ఈ పాపగ్రహ ప్రభావం వల్ల ఎలా ఉంటుందంటే కుటుంబ సమస్యలు, ఆర్థికపరమైన ఇబ్బందులు, మనీ ఖర్చు అవ్వడం, వివాహపరమైన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. అయితే కొంతవరకు సక్సెస్ని భూములు, స్థిరాస్తి విషయంలో ఇవ్వడం జరుగుతుంది. వృత్తిలో నిలదొక్కుకోవడానికి కొంత సహాయపడుతుంది తప్ప అంత గొప్పగా మాత్రం ఈ కుజ మహాదశ వీళ్ళకి యోగించే అవకాశం లేదు. అంటే ఇది అగ్నితత్వ గ్రహం అయినటువంటి ఈ కుజుడు సహజ అష్టమాధిపతి అవటం వల్ల, ఇంకొక అగ్నితత్వ గ్రహమైనటువంటి రవి ఆరో స్థానాధిపతి అవటం వల్ల వీళ్ళకి ధైర్యంగా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు అన్నమాట. సో కారణం వల్ల అంటే అక్కడ కొంతవరకు సెంటిమెంట్ అడ్డు రావచ్చు, ఏదైనా నిర్ణయాలు తొందరగా తీసుకొని దాన్ని అమలుపరచలేకపోతుంటారు. అందువలన కుజ మహాదశ వీళ్ళకి కేవలం 7 సంవత్సరాలు ఒక యావరేజ్ ఫలితం ఇస్తుంది. అంటే ఒక పుణ్యక్షేత్రాలు దర్శించడం, కుటుంబంలో కలిసి ఏదన్నా ఫంక్షన్స్, వేడుకలు చేసుకోవడం, ఏదన్నా మొత్తం మీద కొన్ని శుభకార్యాలు ఇవ్వడం జరుగుతుంది. సంతానాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది భాగ్యాధిపతిగా ఉండడం వల్ల. దాని తర్వాత రవి ఆరో స్థానాధిపతిగా రవి ఎవరికన్నా ఒకటే ఫలితం ఇస్తాడనమాట. అప్పటిదాకా మీరు మంచి ఫలితాలు తెచ్చుంటే మంచి అందలం ఎక్కిస్తాడు. ఏమాత్రం తప్పుడు కార్యక్రమాలు చేసినా శిక్షిస్తూ ఉంటాడు. ఆరవ స్థానాధిపతిగా మరి రవి మహాదశలో సాధారణంగా మీకు ఎక్కువ అప్పుడు దాకా ఉన్నదాన్ని బట్టి ఉంటుంది. బట్ కానీ ఉద్యోగంలో మాత్రం చాలా బాగుంటుంది. ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే, అంటే మామూలు కాకుండా ఏదైనా సివిల్స్, ఐపీఎస్ లాంటి పెద్ద ఉద్యోగాలకైనా, మెడికల్ ఎంట్రన్స్ రాస్తున్నా, డాక్టర్ కోర్సులో ప్రవేశించాలన్నా, ప్రభుత్వ ఉద్యోగం రావాలన్నా రవిదశ 6 సంవత్సరాల్లో జాతకుడికి అర్హత ఉంటే ఆ సమయంలో ప్రయత్నం చేస్తే ప్రభుత్వ ఉద్యోగం వచ్చి, అంటే ఆరో భావం సర్వీస్ చెప్తూ ఉంటుంది. అది రవి స్వక్షేత్రం కాబట్టి ప్రభుత్వ సర్వీస్ చేసే అవకాశం ఉంది. అలాగే ధనస్థానంలో రవి ఉచ్చ పొందుతుంటాడు కాబట్టి ప్రభుత్వ ధనం సంపాదించే అవకాశం ఉంది. అంటే జాతకుడు కావచ్చు, జాతకుడు కుటుంబంలో ఒకరన్నా ప్రభుత్వ ఉద్యోగం రావచ్చు. మొత్తం ప్రభుత్వ ధనం తినే యోగం ఈ మీన లగ్నం వారికి ఉంటుంది కాబట్టి మరి ఆ విధంగా ప్రయత్నం చేస్తే కంపల్సరిగా ప్రభుత్వ ధనం తినే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు అందరికీ ఇంచుమించు ఏదో పథకం వల్ల, ఈ ఓల్డేజ్ పథకం వల్ల, అమ్మఒడి ఏదో పథకం వల్ల వచ్చినప్పుడు కూడా అది కాదు, కష్టపడి సంపాదించడం తప్ప ఈ ప్రభుత్వ పథకాలు అన్నది ప్రభుత్వ ధనం ప్రభుత్వ ఉద్యోగం కింద అయితే రాదు. అది ప్రభుత్వ బాధ్యత. అంటే ఎవరికైతే ఇబ్బందుల్లో ఉంటారో వాళ్ళకి ఏదో కొంత హెల్ప్ చేయడం అన్నది జరుగుతుంటుంది. కానీ దాన్ని ప్రభుత్వ ఉద్యోగంగా భావించకూడదు. ఎందుకంటే ప్రభుత్వ పథకం వస్తుంటే దాని మీద బ్యాంక్ కూడా ఏం లోన్ ఇవ్వడం, అందువల్ల దాన్ని మాత్రం ప్రభుత్వ ధనం అర్హత కాదు. అదొక ఇది. సరే, దాని గురించి తర్వాత. మొత్తం మీద మాత్రం ఈ మీనరాశి వారికి రెండే దశలు యోగిస్తాయి, గురుదశ, చంద్రదశ. ఈ రెండు దశలు యావరేజ్గా ఉంటే ఆరో స్థానం అనేది విజయస్థానం కాబట్టి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రయత్నాన్ని బట్టి ఒక విధంగా రవి బెటర్ కుజుడి కన్నా. దాని తర్వాత కుజుడు, ఈ నాలుగు యోగిస్తాయి. ఇంకా కేతు దశ మీనరాశి వారికి చాలా కావలసినటువంటి దశ. ఎవరైతే ఈ మీనరాశి వాళ్ళు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎవరికి అపకారం తలపెట్టకూడదు, అలాగే మనం ఎంత కష్టపడుతున్నామో అంతే ధనం తీసుకోవాలి, ఇతరుల ధనం మనకొద్దు, ఇతరుల సొమ్ము మనకొద్దు అన్నటువంటి భావంతో ఉంటారు కదా వీళ్ళు. అందుకని వీళ్ళకి కేతువే కరెక్ట్ మాట. వీళ్ళ యొక్క కేతు మహాదశలో అంటే గొప్ప యోగులుగా, సన్యాసులుగా, ధర్మకర్తలుగా, అంటే శంకరాచార్యులాగో, స్వామి వివేకానందలాగో, రామకృష్ణ పరమహంసలాగో, అంటే ఉన్నది త్యాగం చేసే వాళ్ళకి ఈ కేతు మహాదశ యోగిస్తుంది అన్నమాట. అంటే ఒకవేళ వీళ్ళ జీవితంలో కేతు మహాదశ వస్తే ఇల్లు గురించి పట్టుకోరు, సంసారం కోసం పట్టించుకోరు. చక్కగా మరి దైవ ఆరాధనలో మరి కుటుంబాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఇంట్లో వాళ్ళు తిడుతూ ఉంటారు, బయట వాళ్ళు గౌరవిస్తూ ఉంటారు. వీళ్ళకి ఆత్మసంతృప్తిగా ఉంటుంది. ఉన్న ఉద్యోగాన్ని వదులుకోవడం కానీ పెద్దగా ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ లేకపోవడం అది జరుగుతూ ఉంటుంది. బట్ అది కొందరికి యోగమే. అంటే ఎవరైతే మోక్షాన్ని కోరుకుంటారో వాళ్ళకి కేతు బాగా ఉపయోగపడుతుంటాడు. అంటే సహజంగా 12వ రాశి మీనరాశి అవ్వడం వల్ల ఇది సహజ మోక్ష రాశి మాట. చాలా అదృష్టకరమైనటువంటి రాశి. ఈ మీనరాశిలో ఏ గ్రహం ఉన్నా కూడా జీవితంలో వాడు ఖచ్చితంగా సర్వ సౌఖ్యాన్ని అదృష్టాన్ని చూస్తాడు. ఎందుకంటే అదే రాశిలో శుక్రుడు ఉచ్చ పొందుతాడు, అదే రాశిలో గురువు స్వక్షేత్రం, అదే రాశిలో బుధుడు నీచ పొందుతూ ఉంటాడు. అక్కడ ఏంటంటే కేవలం అందరికీ సమానంగా సౌఖ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మీనరాశే సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి పాదాలుగా వర్ణించారు. కాబట్టి ఎవరైతే మీనరాశి వారు వారి జీవితంలో ముక్తిని మోక్షాన్ని పొందాలనుకుంటారో, జీవితంలో అదృష్టం కావాలంటారో సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి పాదాలని ఆశ్రయించడం వల్ల ఆ పాదాలతో కూడుకున్నటువంటి ఫోటో మీ రూమ్లోనో మీ టేబుల్ పైనో ప్రతినిత్యం అవి పూజించడం వల్ల, వాటికి నమస్కరించడం వల్ల మీనరాశి వారి జీవితం ఖచ్చితంగా ధన్యమవుతుంది. పెద్ద కష్టపడక్కర్లేదు, చిన్న రెమెడీ మీరు చేసి చూడండి, జీవితం తొందరలో మీకు సక్సెస్ రావడం అన్నది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. స్వస్తి.